ఇద్దరు పానం మంచిదా?
నీ పేరేం పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్.
ఎంతవరకు చదువుకున్నావు?
10th అయిపోయింది. ఫస్ట్ ఇయర్ స్టార్టింగు ఇట్లా ఇలా వచ్చింది.
అప్పటి నుంచి ఇట్నే ఉన్నావు ఇక?
11 ఏళ్ళు అయింది. ఇక బతకాలంటే కష్టం అయిపోతుంది. ఇంకా చచ్చిపోదా అని కోరుకుని ఏం సాయం లేదు నాకు. ఇక బతకాలంటే ఇక కష్టం ఇక అయిపోతుంది. మొత్తం బాత్రూమ్ పోవాలంటే కష్టం అయిపోతుంది. మొత్తం బాత్రూమ్ పోవాలంటే కష్టం అయిపోతుంది.
24 ఏళ్ళు అవుతుందన్న.
24 సంవత్సరాల నుంచి. 24 సంవత్సరాల నుంచి లేవాడు ఆయన?
లేవరాదు.
మనం 100 ఐఫోన్లు ఈ టార్గెట్ని పక్కన పెడితే దాదాపు ఒక 1000 మంది వికలాంగులకు మనం హెల్ప్ చేయొచ్చు.
మా నినాదం ఒకటే, ఉన్నోన్ని కొట్టాలా లేనోనికి పెట్టాలా.
So hi friends, welcome back to our channel guys. ఈ వీడియో యాక్చువల్గా నేను యూట్యూబ్లో పెట్టకపోతుండే, కానీ పెట్టాల్సి వస్తుంది కొన్ని పరిణామాల వల్ల. చాలామంది కూడా ఐఫోన్కి బదులు అన్న వికలాంగులు చాలామంది ఉన్నారు, మీరు వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా అనేసి అన్నారు అనమాట. మనం 100 ఐఫోన్లు ఈ టార్గెట్ని పక్కన పెడితే దాదాపు ఒక 1000 మంది వికలాంగులకు మనం హెల్ప్ చేయొచ్చు. సో అదే చేయూతనగా మేము ఇద్దామనేసి అనుకున్నాం అనమాట. అండ్ ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి అయితే, ఇదేం ఏరియా?
ఇది సంస్థ నారాయణపురం మండలం అనమాట, చౌటుప్పల్.
చౌటుప్పల్ దగ్గర. సో అది విజయ్ ముదిరాజ్కి అప్రోచ్ అయినారు. వాళ్ళు ఏం సహాయం అడిగింది కదా ఒకటి.
వాళ్ళు ఏమన్నారంటే ఒక 2 నెలల వరకు నిత్యావసర సరుకులు ఏరి, అంతకన్నా మించి మాకు ఎక్కువ ఏమొద్దు, మీకు దండం దాసింగం అంటే అదైతే నీ దృష్టికి తీసుకొచ్చిన ఇక అది.
ఓకే, సో నీకు 2 నెలల సరుకులు అడిగిండ్రు అంతే కదా?
అవును అంతే.
సో వాళ్ళు అడిగింది 2 నెలల సరుకులు మాత్రమే. మనం మాత్రము ఒక 4 బియ్యం బస్తాలు, అంటే ఇవి ఖచ్చితంగా వాళ్ళకి వచ్చేసి ఒక 4 నెలలు అయితే కంపల్సరీ వస్తాయి. 4 బియ్యం బస్తాలతో పాటు మనం అమౌంట్ అయితే ఇవ్వబోతున్నాం అనమాట. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అయితే చూద్దాము. అండ్ chandu, దీన్ని బట్టి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
గైస్, మీకు మీ దృష్టికి ఒక విషయం తీసుకురావాలనుకుంటున్నా. ఏంటిదంటే, ఇప్పుడు ఈ మధ్య చూసుకుంటే కొందరు పిల్లికి బిచ్చమైన కూడా మా గురించి మాట్లాడుతారు. అంటే ఏదో వైరల్ ఉన్నారు. అరే బాబు, మీరు ఎంత ఏడుస్తారో ఏడవండి, ఎంత ఏం చేస్తారో చేయండి, మీరు మాత్రం మమ్మల్ని ఆపలేరు. మేము ఖచ్చితంగా మేము తీసుకున్న స్టాండ్ ప్రకారం మేమైతే వెళ్తున్నాం అనమాట. మా నినాదం ఒకటే, ఉన్నోన్ని కొట్టాలా లేనోనికి పెట్టాలా.
అదే ఉద్దేశంతో మేమైతే సంపాదించిన పైసలల్లో 60 నుంచి 70% వరకు అయితే పేద ప్రజలకు పెడుతున్నాము. ఎందుకంటే ఇక్కడ కళ్ళ ముంగడ కనబడుతుంది కదా మేము చేసేది ఏంది అనేది.
సరే ఓకే, ఇప్పుడైతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు అడిగింది 2 నెలలకి, మనం ఇచ్చేది 4 నెలలకి అనమాట.
ఇక పోనీ అమ్మ. పక్క 1 కిలోమీటర్ ఉంది.
వాళ్ళ సర్ప్రైజింగ్ ఇచ్చేసి వాళ్ళ హ్యాపీనెస్ అనేది మీరు కూడా ఎంజాయ్ చేయండి. రండి.
సరే సరే. మీ పెద్ద బాబు ఏడు?
ఎవరు మెసేజ్ చేసింది? ఎవరు?
రమ్మని ఆయన.
ఆయన కూడా అడుగుతున్నాడు.
ఇద్దరు బాణం మంచిది కదా.
నీ పేరేం పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్.
ఎంతవరకు చదువుకున్నావు?
10th.
10th అయిపోయింది. ఫస్ట్ ఇయర్ స్టార్టింగు ఇట్లా ఇలా వచ్చింది.
అప్పటి నుంచి ఇట్నే ఉన్నావు ఇక?
ఇట్లా 11 ఏళ్ళు అయింది. 11 ఏళ్ళు అయింది. ఇక బతకాలంటే కష్టం అయిపోతుంది. ఇంకా చచ్చిపోదా అని ఇక కోరుకుని ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది. ఇక చచ్చిపోవాలని అని అనుకున్నా కానీ ఇట్లా నాకు ఆచారం బాగాలేదు, ఏం సాయం లేదు నాకు. ఇక బతకాలంటే ఇక కష్టం ఇక అయిపోతుంది. ఎంత కష్టం అంటే ఇక మొత్తం లేవలేని అయిపోతుంది. ఇక మొత్తం బాత్రూమ్ పోవాలంటే కష్టం అయిపోతుంది. మొత్తం బాత్రూమ్ పోవాలంటే కష్టం అయిపోతుంది.
ఏమీ లేదు ఇక.
ఇప్పుడు మీకు గవర్నమెంట్ తరపు నుంచి ఏమన్నా వస్తున్నాయా లేదమ్మా?
పింఛను వస్తుంది.
ఇప్పుడు ఆయనకేమైంది?
తాడు మీదకి వెళ్ళి పడ్డాడు.
ఎప్పుడు?
ఇప్పుడు 23 ఏళ్ళు, 24 ఏళ్ళు అవుతుందన్న.
24 సంవత్సరాల నుంచా? 24 సంవత్సరాల నుంచి లేవాడు ఆయన?
లేవరాదు.
ఇప్పుడు 24 సంవత్సరాల నుంచి నువ్వు ఇట్లనే ఉన్నావు మంచం మీద.
ఇట్లే మంచమే.
ఎవరు చూసుకుంటారు నేను?
ఓ మా భార్యనే.
ఇద్దరిని. మరి మంచిగా అయ్యే అవకాశాలు గిట్ల ఏం లేవన్నారా డాక్టర్ గిట్లా?
ఏం లేదు, ఏం చెప్పలేదు ఇక గ్యారంటీ అయినా.
సో ఒక పర్సన్ వచ్చేసి ఈ ఊరు నుంచి వెళ్ళి విజయ్ ముదిరాజ్కి అప్రోచ్ అవ్వడం వల్ల అంటే ఈ మ్యాటర్ మా దాకా అయితే వచ్చిందనమాట. అండ్ వేలల్లో కొంత వందలల్లో వేలల్లో వికలాంగులు చాలామంది కూడా మెసేజ్ చేస్తున్నారు. అంటే మాకు ఏదో ఒక మీరు ఆ 100 ఐఫోన్లు అనేసి అంటున్నారు. ఆ 100 ఐఫోన్లు గనక ఒక 3 నెలలు ఆపితే, అంటే ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ ఆపేస్తే గనక దాంట్లో 1000 మంది వికలాంగుల కన్నా ఎక్కువ బతకగలుగుతారు. కొన్ని రోజులు ఆపేస్తే గనక ఒక 1000 మంది వికలాంగులకు హెల్ప్ చేయగలుగుతాము. సో అదేదో మంచోళ్ళకు ఐఫోన్లు ఇచ్చే బదులు ఇప్పుడు ఈ వికలాంగులకైనా అట్లీస్ట్ 1000 మంది అన్న కాడ 100 మంది కన్నా హెల్ప్ చేద్దామన్న ఒక ఇంటెన్షన్తో అయితే ఇక్కడికి వచ్చిన అనమాట. 4 బియ్యం బస్సులు అంటే నాకు 2 నెలల సరుకులు అడిగిండమ్మా. సో ఒక 4 బియ్యం బస్సులు అయితే తెచ్చినాము, ఇంకా కొంచెం క్యాష్ కూడా తెచ్చినాము. అవి ఇచ్చి మేము వెళ్ళిపోతాం, ఓకేనా? సో ఇటు రండి అమ్మా, ఇటు రండి. దా విజయ్, అమౌంట్ వచ్చిండా?
ఆయన రాలేదు.
సో ఆమెను ఇక్కడ రమ్మంటావా, మాట్లాడతావా?
మాట్లాడుకో.
అయితే సార్
రాజగోపాల్ రెడ్డి,
రాజగోపాల్ రెడ్డి సార్ అయితే వీళ్ళకైతే ఒక హామీ ఇచ్చిండంట.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
2 లక్షలు ఇస్తాము, మీరు బాధపడకండి అని చెప్పేసి హామీ ఇచ్చిండంట. మరి ఈ వీడియో ఖచ్చితంగా అతని దగ్గర చేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో మీరు ఎట్లయితే వీళ్ళ దగ్గరకు వస్తారో ఇప్పుడు కూడా అట్లనే రావాలా, సహాయం చేయాలా అని చెప్పేసి కోరుకుంటున్నా. అన్న ఏమన్నా చెప్తావా?
లేదు, ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు. మేబీ కొంచెం లేట్ అయినా కానీ ఇస్తుండొచ్చు, కంపల్సరీ అయితే ఇస్తుండొచ్చు అమ్మ. వెయిట్ చేయడంలో తప్పు లేదు, వేరే పరిస్థితిలో ఉండి కూడా వేయవచ్చు. సో మేమైతే ఒక 10,000 అయితే మా తరపు నుంచి ఒక క్యాష్ అయితే ఇస్తున్నాం అనమాట. ఎవరికి ఇవ్వమంటారు? ఇదిగోండి.